మిత్రులందరికీ Maha Shiva Ratri సందర్భంగా మీ Anekaneka ఛానల్ సమర్పిస్తున్న ప్రత్యేక శీర్షిక శంభో తవారాధనానికి స్వాగతం, సుస్వాగతం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భగవంతుడైన విశ్వేశ్వరునికి నమస్కారం. మహాదేవుడు త్రయంబకుడు త్రిపురాసురుని సంహరించినవాడు, సంధ్యాకాలంలోని త్రయాగ్నులలో నిండి ఉన్నవాడు, కాలమనే అగ్నిరూపం ధరించినవాడు, నీలకంఠుడు మృత్యువుని తన ఆధీనంలో ఉంచుకున్నవాడు అయిన మహాదేవునికి నమస్కారం. మిత్రులారా, ఈరోజు శివరాత్రి. శివుడికి ప్రత్యేకించిన రాత్రి శివశివరాత్రి, శివరాత్రి. శివ అంటే మంగళం, శుభం, శోభస్కరం. శివాన్ని సౌందర్యంతో భావన చేయగలిగితే తప్ప శివుడి యొక్క అసలు స్వరూపం, అసలు తత్వం మనకు అర్థం కాదు. ఆయన రూపం ఇలా ఉంటుంది అని ఒక కవి చెబుతున్నాడు. పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణముగా అనేము భస్మధారణము అద్రి నివాసము మేరు విల్లుగా అనువుగ దంతి చర్మము హస్తమునందు కపాలశూలములు పనివడి దాల్చు శంకరు కృపావరు రూపమును ఆశ్రయించేదను అంటున్నాడు. ఈయన రూపం ఎలా ఉందంటే బాహ్య దృష్టికి ఆయన రూపం చిత్రంగా కనిపిస్తుంది, కొంత భయాన్ని కూడా కలిగించేదిగా ఉంటుంది. మెడలో పుర్రెల మాల. ఆ పుర్రెల ఎవరివి అంటే శంకరులు చెప్తున్నారు, బ్రహ్మమస్తకావళి నిబద్ధతే నమశివాయ అంటారు శంకరులు. అంటే అవన్నీ బ్రహ్మల పుర్రెలు, వాటిని ధరించాడు శివుడు. ఎంతోమంది బ్రహ్మలు వచ్చారు, వెళ్ళిపోయారు. సృష్టి చేసిన బ్రహ్మ కపాలాలన్నింటినీ తీసి తన కంఠంలో వేసుకున్నాడు శివుడు. హలాహలాన్ని తాగుతాడు. పులి చర్మాన్ని కట్టుకుని, వంటికి చితాభస్మాన్ని పూసుకుని, ఏనుగు చర్మాన్ని ఉత్తరీయంగా అలంకరించుకుని భూతప్రేత పిశాచాలు అనుసరించగా శ్మశానంలో విహరిస్తూ ఉంటాడు. మృత్యువుకు మృత్యువు. ఒక చేతిలో గండ్రగొడ్డల్ని, మరొక చేతిలో జింకని పట్టుకుని ఉంటాడు. గొడ్డలి శక్తి స్వరూపం, చంచలమైన మనసుకు సంకేతం జింక. శివుడి ఆయుధం త్రిశూలం. తాను నిర్వహించే సృష్టి స్థితి లయాలకు అది సంకేతం. శివుడి వాహనం వృషభం. వృషభం ధర్మానికి ప్రతీక. సత్యం, దానం, దయ, శౌచాలు ఈ నాలుగు పాదాలుగా కలది శివుడి వాహనమైన వృషభం.
శివానందలహరిలో శంకరులు చపలమైన మనసును మర్కటంతో పోల్చి శివుని ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. ఓ ఈశ్వర భిక్షుక, నా హృదయం ఎల్లప్పుడూ మోహమనే కీకారణ్యంలో తిరుగుతూ ఉంటుంది. అతి చపలమైన చంచలమైన నా మనసు అనే మర్కటాన్ని భక్తి అనే తాటితో బంధించి నీ ఆధీనంలో ఉంచుకో అంటారు. ఓ ఈశ్వర, నీవు ఎల్ల ప్రాణులకు అతి సమీపంలో ఉన్నావు, మిక్కిలి దూరంగా ఉన్నావు. సూక్ష్మరూపుడు, జగద్రూపుడు, మహిమలు గలవాడివి, అతి వృద్ధుడు, సనాతనుడు, అత్యంత యవనవంతుడు, సర్వరూపుడు, అట్లే నిరాకారుడు, సర్వాంతర్యామివి అని పరస్పర విరుద్ధమైన లక్షణాలు నీలో కలవో లేవో నేను తెలుసుకోలేను. నీ నిజస్థితిని నేను గ్రహించలేకున్నాను. అందువలన పదే పదే నా నమస్కారాలతో క్షమార్పణ కోరుతున్నాను. తత్ అనే అపరతత్వం, ఇదం అనే దృశ్య ప్రపంచం, దానికి మూలమైన మాయ అంతా తానేయగు రూపం గల ఓ శివ, నీకు నమస్కారము అంటాడు తన శివ మహిమా స్తోత్రంలో గంధర్వరాజు పుష్పదంతుడు. జ్ఞాన మార్గంలోకి వెళ్ళగలిగిన వారి చేత శివనామాన్ని చెప్పించి చిట్ట చివరి ఫలిత మోక్షాన్ని అనుగ్రహింపచేస్తాడంటారు పెద్దలు. భక్తులు కోరుకునే లౌకిక కోరికల నుంచి మోక్షం వరకు సర్వం ఇవ్వగలవాడు శివుడంటే. భోలానాథుడు, మంగళకరుడు, ఆశ్రిత భక్తులకు సుఖాన్ని శుభాన్ని కలగజేసి చివరకు ఊపిరిని వాక్కుగా మార్చి శివనామం చెప్పించి తనలో చేర్చుకుంటాడు. గరుడ, స్కంద, పద్మ, అగ్ని పురాణాలు శివరాత్రి వ్రత సాధన విధానాన్ని సవిస్తరంగా తెలియజేశాయి. శివరాత్రి మహిమను గురించి చెబుతూ ఏ భక్తులు శివరాత్రి ఉపవాసము, జాగరణ, నాలుగు జాముల్లో పంచామృతాభిషేకాలతో శివనామస్మరణతో గడుపుతారో వారిపైన శివుడు అత్యంత ప్రసన్నుడవుతాడు అంటారు. దానం, యజ్ఞం, తపస్సు, తీర్థయాత్ర, వ్రతపరిపాలనలు ఏవైనా కానీ అవేవి శివరాత్రి పూజాఫలంతో సరిరావని భక్తుల నమ్మకం. శివునికి విగ్రహారాధన తక్కువ, లింగరూపార్చన ఎక్కువ. శివుడు అభిషేక ప్రియుడు, అభిషేక ప్రియో శివ అన్నారు. శివుడికి అభిషేకం ప్రధానంగా జరగాలి. నీలకంఠుని శిరమున నీళ్లు చల్లి పత్రి ఇసుమంత ఎవడు పారవేయచు కామధేనువు వాడింటి గాడిపసర మల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు.
శివుడి అభిషేకం శివరాత్రి నాడు ఈ విధంగా చేస్తారు నాలుగు జాముల్లోనూ. మొదటి జామ అభిషేకం పాలతో హ్రీం ఈశానాయ నమః అన్న మంత్రంతో, రెండవ అభిషేకం పెరుగుతో హ్రీం అఘోరాయ నమః అనే మంత్రంతో, మూడో జాము నెత్తితో హ్రీం వామదేవాయ నమః అనే మంత్రంతో, నాలుగో జాము తేనెతో హ్రీం సద్యోజాతాయ నమః అనే మంత్రంతో శివుణ్ణి అభిషేకిస్తారు నాలుగు జాముల్లోనూ. మహాశివరాత్రి శివార్చనలో మరో ముఖ్యమైన అంశం ఉంది. అదేమంటే రోజంతా ఉపవసించి రాత్రంతా జాగరణ చేయటం. జాగరణ అంటే కేవలం మేల్కొని ఉండటం కాదు, జాగరూకతతో ఉండడం, ఎరుకతో ఉండడం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రత్త భూతాని సా నిశ్చితో పశ్యతో ముని. సకల ప్రాణులకు ఏది రాత్రి అయి ఉన్నదో ఆ రాత్రి యందు ఇంద్రియాలను నిద్రపుచ్చి ముని తాను మేల్కొని ఆత్మస్థితి యందుంటాడు. ఏ పగటిలో ప్రాణులు మేల్కొని ఆసక్తితో ప్రవర్తిస్తూ ఉంటారో ఆ పగలు మునీంద్రునికి రాత్రి. అజ్ఞానులకు ఏది రాత్రో జ్ఞానులకు అది పగలుగా, జ్ఞానులకు ఏది రాత్రో అది అజ్ఞానులకు పగలుగా చెప్పబడింది. సంయమి నిరంతరం ఈశ్వర చింతనలో ఆత్మానుభూతిని కలిగి సదా ఆత్మస్థితుడై బ్రహ్మానుభూతిని ఎరుకతో గ్రహిస్తూ ఉంటాడు. ఇదే జాగరణ. ఇంద్రియాలు విషయభోగాలందు ఆసక్తిని విడిచి పరిపూర్ణమైన మనసుతో భగవంతుణ్ణి, తనలోనే ఉన్న పరమాత్మని, ఆత్మను పశ్యత అభిషేకించగలవని అర్థమవుతోంది. ఈ స్థితిలో శివారాధన అంతరంగంలో వైరాగ్య సంపత్తిని ఏర్పరిచి శివోహం అనే అద్వితీయ అనుభూతిని కలిగించే జాగరణ నిజమైన జాగరణ. అదే శివరాత్రి, నిజమైన శివరాత్రి. మనసు, వాక్కు, హస్తములు, చెవులు, కన్నులు, బుద్ధి ఈ ఆరింటిని సదాశివుని యందు ఉంచి నిష్ఠతో ఈ మహాశివరాత్రి వ్రతాన్ని పాటించిన వారు శివానంద ప్రాప్తితో ముక్తిని పొందగలరు, తథ్యము అంటారు. శివయేవ సదాధ్యేయ సర్వ సంసార మోచన అంటే సంసార సంబంధమైన బంధాలన్నింటి నుండి విముక్తి చేయగలిగిన దైవం శివుడు ఒక్కడే. పరమేశ్వరుని పంచాక్షరాలతో నిరంతరం జపించే జీవులకు, ధ్యానించే జీవులకు మోక్షం నిశ్చితమని తెలిపే కథలెన్నో పురాణాల్లో మరి కనిపిస్తాయి. సత్యం, దానం, దయ, శౌచాలు పాటిస్తూ శ్రేయస్సును కోరే భక్తులు భక్తిముక్తులనిచ్చే శివవ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి శివుడి కరుణాకటాక్షాన్ని పొందవచ్చు.
ఆత్మాత్వం గిరిజామతి సహచరా ప్రాణ శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి సంచారపదయో ప్రదక్షిణ విధి స్తోత్రాన్ని సర్వాగిరో యద్యత్ కర్మ కరోతి తత్తదఖిలం శంభో తవారాధనం అంటారు శంకరాచార్యుల వారు శివ మానస స్తోత్రంలో మానస పూజలు. హే శంభో, మాలో ఉన్న ఆత్మవు నీవే. మా బుద్ధి అనేది ఏదైతే ఉందో అది నీ అర్ధభాగాన్ని తనదిగా చేసుకున్న జగన్మాత గిరిజాదేవి. మాలో ఉన్న పంచప్రాణాలు సదా నిన్నెడబాయక నీ సేవలో ఉండే నీ సహచరులే. నీ నివాసానికేమైనా కైలాసమే ఈ శరీరం. మాలో ఉన్న విషయవాంఛలు వ్యాపారాలే నీ శివపూజ. నిన్ను తలుస్తూ సర్వం మరిచి ఉన్న మా నిద్రావస్థ సమాధి స్థితి. ఈ పాదాలతో మేము చేసే నిరంతర సంచారమే నీ ప్రదక్షిణ విధి. మా వాక్కులే నీ స్తోత్రాలు, స్తుతులు. మా జీవితంలో ఏ ఏ కర్మలన్నింటినీ ఆచరిస్తూ ఉంటామో ఆ సర్వం నీకు చేసే ఆరాధనా సేవాక్రమమే అంటారు శంకరులు శివమానస పూజలో శివుడితో. శ్రేయస్సును కోరే భక్తజనులు భుక్తిముక్తులనిచ్చే శివరాత్రి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి శివుడి కరుణాకటాక్షాలు పొందవచ్చు అని చెప్పే కథలెన్నో మనకు పురాణాల్లో కనిపిస్తాయి. మిత్రులారా, విన్నారు కదా, ఇది ఈనాటి మహాశివరాత్రి సందర్భంగా మీ అనేకానేక ఛానల్ సమర్పించిన ప్రత్యేక శీర్షిక శంభో తవారాధనం. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.